ఆగండి ఆగండి, గుళ్ళోకి వెళ్ళకండి. గుళ్ళో దేవుడు లేడు. దేవుడు పంపించాను, గుడి ఖాళీగా ఉంది. లేవండి లేవండి లేవండి. మీకు ఇల్లు బాకీ లేదు కదా, అందుకే దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. ఈ రోజు నుంచి గుడే మీకు ఇల్లు. బాబు గుళ్ళోకి వెళ్ళి హాయిగా ఆడుకో. అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దేవుడు నేను చెప్తున్నాను, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి. దేవుడిని నేను చెప్తుంటే నా మాట వినరా? I'm God, God is great. అయితే షూట్ చేస్తాను, షూట్ చేస్తాను. Hello mister, I'm looking smart?
Yes sir.
Get up, get up, all of you get up, get up. Dirty, dirty people. Nice lady. ఏయ్, వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? 90 crores minus 1. God is great.
ఈ ఊళ్ళో నీకు ఎంతమంది నా కొడుకులతో సంబంధం ఉంది? ఎంతమంది రంకు మొగుళ్ళు నీకు?
పోరు దొంగ సచ్చినాడా, ఏడన్నాళ్ళందరూ నన్ను ఉంచుకున్నాలేరా. నువ్వు సచ్చినాక ఈ ఊరందరికీ ఉంపుడు గట్టిగా ఉండి ఊరంతా ఏళ్దాం అనుకుంటున్నాను. ఎల్లి అలా ఎల్లి కింద తలపెట్టి సారా సచ్చినాడా.
ఇక ప్రశాంతంగా ఉండమ్మా, వాడు చచ్చాడు. God is great.
అయ్యయ్యో, నీ చేతులు ఇరిగిపోను. నా మొగుడిని పట్టణ పెట్టుకున్నావు కదరా. నే మాట వరుసగాని సావరా అంటే నువ్వు నిజంగానే చంపేశావు కదరా. దేవుడా, అయ్యో నా తాడు చంపేశాడురా దేవుడా. నేనేం చేయను, నీ ముదృష్టమారా, నువ్వు నాశనం కాను, నీకు దేవతం చెయ్యా. అయ్యో నేనెందుకు బతకాలి దేవుడా.
Silence, silence. 90 crores minus 3. God is great, God is great. ఏడవకు. వాళ్ళు నిన్ను కన్నారు, వెళ్ళారు. ఎందుకని ఆలోచించావా? నాలా అయిపోతావు. సెంటిమెంట్స్ ఎక్కువైతే చివరికి ఈ చిప్ప కూడా దొరకదు. చూడు, ప్రపంచం చాలా విశాలమైంది. వెళ్ళు, వెళ్ళి హాయిగా బతుకు. పరిగెత్తు పరిగెత్తు. వీడి స్పీడు చూస్తుంటే మరో సుభాష్ చంద్రబోస్ అయ్యట్టున్నాడు. God is great. దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. I'm God, God is great. ఏమిటి నా మొహం చూస్తారు? వెళ్ళి మీ మొగుడు మొహం చూసుకోండి, వెళ్ళండి. చీ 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 చీ, very bad, very bad, dirty people. ముందు అర్జెంట్గా ఇండియన్ క్లీన్ చేయాలి.
ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు కళకళలాడుతూ ఉండాలి. మంచి వాళ్ళు చల్లగా ఉండాలి, చెడ్డ వాళ్ళు చచ్చిపోవాలి. నువ్వు మంచివాడి, నువ్వు చల్లగా ఉండాలి, చల్లగా అలా పైన ఉండాలి.
నన్ను వదిలేనా?
బుద్ధి ఎలా ఉందా నీకు? 90 ఏళ్ళు వచ్చినా లాగుతానంటావా? హాయిగా పైన కూర్చోమంటే బండి లాగి చేస్తానంటావే? స్టూపిడ్, మాట్లాడకుండా నోరు మూసుకుని కూర్చో. మరీ ఇంత సాఫ్ట్ గా ఉంటే నిన్ను మెంటల్ హాస్పిటల్లో చేరుస్తాను. నేను నీలాగే ఉండేవాడిని, కానీ ఇప్పుడు దేవుడిని అయ్యాను. I'm God, God is great. ముసలాడు నువ్వు ఎండలో ఉంటే కురదానికి గొడుగు కావాల్సి వచ్చింది. ఆయ్ గొడుగు. తాత, ఇలా మంచి వాళ్ళందరూ చెడ్డ వాళ్ళ తల నరికి సుఖంగా బతకాలి. చూసావా తాత, చూసావా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో? ఎంతమంది మంచి వాళ్ళ కడుపు కట్టాడు ఈ నా కొడుకు. కొంపకి డెకరేషన్ ఒకటి, గ్లాసులు, ఇంటి చుట్టూ కాస్ట్లీ గ్లాసులు. ఇంటిని రైట్ చేస్తే ఇండియాకు అప్పు తీరుతుంది.
అయ్యో అయ్యో అయ్యో, అద్దాలు పగిలిపోయినాయి. ఎవరు?
నమస్కారం.
అద్దాలు పగలగొట్టింది ఎవరు?
నేనే.
ఎవరా నువ్వు? మా ఇంటి అద్దాలు పగలగొడుతున్నావు? వాడిని పట్టుకొని కట్టేయండి.
షూట్ చేస్తాను, గుద్దుతాను. గొడవ పెట్టుకుంటావా? ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
నేను, నా కొడుకు.
నువ్వు నీ కొడుకు. ఈ అబ్బా, ఇంత పెద్ద ఇల్లా? మీ ఇద్దరు ఉండడానికి ఇంత పెద్ద ఇల్లా? ముసలాడా, చూసావా వాడు వాడు కొడుకు ఉండడానికి ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు?
ఏనాడు కని విని ఎరుగం, చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది.
చెప్పడానికే మీకింత సిగ్గు అయితే మాస్టర్, చేసిన అదొక ఎంత సిగ్గు ఉండాలో చెప్పండి. ఎరా?
అవునవును,
అదే చెప్తుంటా. ఆ ఎదవెవడో తెలిస్తే ఆడు అంతు తెలుస్తాం.
గంతులేస్తావా?
దొరికితే ఏం చేస్తారు మాస్టర్?
అడ్డంగా నరికేసి గోదాట్లో మొసళ్ళకేస్తాం.
వద్దులేండి పాపం, ఆడి మాంసం తింటే కాక్రోచుల ఆరోగ్యం పాడొద్దు.
కాదు, క్రోకడైల్.
వస్తున్నా వస్తున్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది బయట నుంచి వచ్చిన వాళ్ళ పని అయి ఉంటుంది.
నేను అదే అనుకుంటున్నాను.
మా తాతయ్య గారి ఊళ్ళో దొంగతనమా? ఆ దుర్మార్గులు ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు వెయ్యాలి. చెప్పండి, నాకు అర్జెంట్ గా జవాబు కావాలి.
జలుబు చేసిందా? ఆవిరి పడితే అరగంటలో పోదు కదా.
నువ్వు ఉండవమ్మా, ఎదవ గోల. నగ కనిపించట్లేదంటే దొంగతనం అని ఎందుకు అనుకోవాలండి?
అవును, ఏం సావిత్రమ్మా, అది నిజమే.
అవునండి.
ముందు వెళ్ళి అన్ని చోట్ల వెతుకుదాం. సావిత్రతయ్య, అసలు నగ ఎక్కడ పెట్టావు చెప్పు.
ఈడు తెలుసు కదా.
నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
నువ్వు తినేది నేనెందుకు తింటాను? అన్నమే తింటా.
ఆపడే ఏదో గోల. ఇదిగో కాస్త హెల్ప్ చేయొచ్చు కదా.
లోపలికి వెళ్దాం రా బాబు, ఎందుకన్నా మంచిది ఇంకోసారి ఎత్తుకుదాం.
చాలా సంతోషం బాబు, కోటయ్య గారు మనవడు పేరు పెట్టడం, అది కోటయ్య గారి పేరే కావటం మా అదృష్టం. వస్తాం బాబు.
మంచిది.
ఒరే గవర్రాజు, చూసావా ఈ వ్యవహారం రోజు రోజుకి ఎలా ముదిరిపోతుందో?
ఏంట్రా చూస్తున్నా.
వేస్తున్నావా ఏటి గడ్డ?
ఒరేయ్ నాయనా వెంకన్న, ఏమిట్రా విశేషాలు?
ఏంటండి సీసాలా? మా ఆయన తాగడండి. ఇదిగో బాబుగారు ఏదో అడుగుతున్నారు, చెవుడా?
నిన్ను కట్టుకున్నాక చెవుడు, మూర్ఛ, పక్షవాతం అన్నీ వచ్చేసినాయి.
కోపడకరా.
ఊరంతా శివరామని కోటయ్య గారు మనవడని నమ్మి పెళ్లిళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు బాబు గారు.
అతను అసలు వారసుడు అవునో కాదో తేల్చి చెప్పాల్సింది మనమే కదండి.
పదుగురాడు మాట పాడి అయి ధరజెల్లు.
హాయ్.
అర్థం తెలుసుగా? దేవుడి ఊరేగింపులో బందోబస్తు పోలీసుల్లా ఉండిపోతే పరువు పోతుందిరా.
అయితే ఏం చేద్దామంటారు?
చేద్దాం కాదురా, చేయిద్దాం. రేపు కోటయ్య గారు ఆబ్దికం కదా.
అయితే చూపు వస్తుందంటారా?
తప్పకుండా. పసరు వేసి కట్టు కడతాను. 2 రోజులకోసారి కట్టు మార్చాలి. కాస్త నీడ పట్టు ఉంటూ ఉండండి. అలా పడబోయావేమిటి శివరాం? ఈయన దుర్గాప్రసాద్ గారని పోలీస్ ఆఫీసరు, సిటీ నుంచి వచ్చారు. ఎవరో దొంగ వెధవలు చేసిన పనికి ఈయన కళ్ళు దెబ్బతిన్నాయి.
మా ఉద్యోగాలే అంత, అనుక్షణం రిస్క్. ఇప్పుడు నా కళ్ళు పోయినందుకు ఆ దొంగరాముడు పండగ చేసుకుంటూ ఉంటాడు.
మీరేం బాధపడకండి, మీకు చూపు తప్పకుండా వస్తుంది. ఆ దొంగ వెధవని పట్టుకుని తీరతారు. ఏం శివరాం?
శివరాం ఎవరండి? మీ బంధువా?
మాకే కాదు, ఈ ఊరందరికీ బంధువు, మా కోటయ్య గారి మనవడు.
ఓ అలాగా, నమస్కారం శివరాం.
నమస్కారం అండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
మనిషిని బోలిన మనుషుల్లాగే గొంతును బోలిన గొంతులుండొచ్చు. చూడు శివరాం, వీరికి అవతల ఒడ్డున మెట్ట మీద విడిది ఏర్పాటు చేశాం. పాపం చూపు లేదు కదా, కళ్ళల్లో మందేశాక వీరిని కాస్త నావలో దిగబెట్రా.
నీదే ఊరన్నావు?
పసలపూడండి.
రామచంద్రపురం దగ్గర కదూ? మంచి ఊరు.
అవునండి.
ఏం చేస్తుంటావో?
ఏదో గాలికి తిరుగుతూ ఉంటామండి.
వాయిస్ ఏమిటి ఆ రామకృష్ణలా ఉంది. వెళ్ళిపోతున్నట్టున్నావు, కాస్త హ్యాండ్ ఇవ్వయ్యా. Thanks. అగు, ఎప్పుడో ఎక్కడో బాగా పరిచయం ఉన్న చేయిలా ఉందే.
కాదండి, పేడ బిసుకుని చెయ్యి. మీరండి.
ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది. కాసేపు ఇక్కడే ఉండి ఎవరి సాయమన్నా తీసుకుని పెడతానులే.
ఆ గుట్ట మీద కనిపించేదండి మీ ఇల్లు.
కనిపించడమా ఎవరికి?
వస్తానండి, దండాలండి.
వీడి భాషలో ఏదో దొంగ యాస ఉన్నట్టుంది.
కనిపించడా?